నమస్తే, welcome to four sides T V. కూటమి అభ్యర్థిగా prathipadu నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వరుపుల సత్యప్రభ రాజా జోరుగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. వైసీపీ పార్టీ నుండి రాజా సమక్షంలో భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆమె ఫోర్ సైడ్స్ టీవీతో మాట్లాడుతూ prathipadu నియోజకవర్గంలోని ప్రజలు స్వర్గీయ రాజన్న పరిపాలన చూడాలని ఎదురు చూస్తున్నారని, ఆయన తమ మధ్య లేకున్నా ప్రతి గ్రామంలో ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుందని అన్నారు. ప్రజలు పెట్టుకున్న ఆశలతో పాటు సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు చేరవేస్తానని చెప్పారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
prathipadu నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా వరుపుల సత్యప్రభ రాజా పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇతర పార్టీల నుంచి భారీగా చేరికలు కొనసాగుతున్నాయి. ఈ ఈ సందర్భంగా ఆ మేడం గారితో ఉన్నాము. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, prathipadu నియోజకవర్గంలో వరుపుల రాజా అంటే ప్రతి ఇంట్లోనూ ఒక దేవుళ్ళ చూస్తారు. అలాంటి దేవుడు పరిపాలన చూడాలని ప్రతి గడపలోనూ ప్రతి మనిషి అనుకున్న సందర్భంలో ఆయన మన ముందు లేకపోవడం అది బాధాకరం అయినా కానీ ప్రజలు మిమ్మల్ని ఎలాగా ఆదరిస్తున్నారు? రేపు రాబోయే రోజుల్లో మీ గెలుపు ఎలా ఉండబోతుంది?
prathipadu నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాజాగారి మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఈ నాలుగున్నరేళ్ళుగా, ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆర్థికంగా కానీ నష్టపోయినా కూడా ఆయన రాబోయే కాలంలో మమ్మల్ని ఆదుకుంటాడు, ఆయన వల్ల మా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని ఎన్నో ఆశలు పెట్టుకున్న సమయంలో ఇలా దురదృష్టవశాత్తు ఆయన మరణించడం జరిగింది. కానీ ఆ సంవత్సర కాలంగా, సంవత్సరం అయింది మన సంవత్సర కాలంగా ఆయన మీద ఏ ఆదరణతో అభిమానంతో ఉండేవారో అదే ఆదరణని నా మీద చూపించి మేము ఉన్నామమ్మా అని మా నాకు ధైర్యం చెప్పి ఈరోజు నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి కూడా వారందరూ నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. ఇప్పుడు నేను ప్రచారంలో భాగంగా వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా నన్ను బ్రహ్మరథం పట్టి, మహిళలైతే ఘనంగా హారతులు ఇచ్చి స్వాగతం చెప్పి దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని మేము ఉన్నామమ్మా, ధైర్యంగా ఉండు, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, గెలుపు మనదే అని నాకు ధైర్యం చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వారందరికీ కూడా నేను ప్రతి చోటకి వెళ్ళి మా రాబోయే కాలంలో ఇక్కడ నేను చేయవలసిన అన్ని వారి చెప్పుకుంటున్న సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చి మన ఇప్పటికే సంక్షేమ పథకాల గురించి, మా పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి స్వయంగా మహిళలను అవడం వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ మహిళలందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వారందరూ కూడా బాగా దీన్ని రిసీవ్ చేసుకుని నాకు బ్రహ్మాండంగా మద్దతు తెలిపి మన గెలుపు అన్న మనదే గెలుపు అని వారు నేను అడక్క ముందే వారు నన్ను దీవించి వారి ఇంటి బిడ్డలా ఆదరించి పంపిస్తున్నారు.
అలాగే prathipadu లో సత్యప్రభ రాజా అంటే ఇంకా ఎనలేని ప్రేమతోటి ప్రజలు ఆల్రెడీ ఉన్నారు. రేపు మీరు నెగ్గిన తర్వాత రాజాగారు ఏవైతే ప్రజలకు సంక్షేమాలు ఆయన ప్రత్యేకంగా మేనిఫెస్టో పెట్టారు, వృద్ధులకి పింఛన్లు కావచ్చు, అలాగే వైద్య సేవలు కావచ్చు, గ్రామంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన ఆయన ఆయన సేవా కార్యక్రమాలు మీరు కొనసాగిస్తారా?
తప్పకుండా అవి చేయడానికే నేను ఈరోజు ఇక్కడ ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇక్కడ prathipadu నియోజకవర్గంలో మున్ ప్రధానమైన సమస్యలు అంటే రహదారుల సమస్య, గిరిజన గ్రామాలకి సరైన వైద్యం అందక, ఆ గిరిజన గ్రామ పిల్లలకి విద్య అందక వారందరూ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. మేము అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ prathipadu నియోజకవర్గంలో మరొక ప్రధానమైన సమస్య సాగునీరు, త్రాగునీరు, వీటిలన్నిటి మీద దృష్టి పెట్టి రాజాగారు ఎప్పుడూ ఈ వీటి గురించి అందరికీ చెప్పేవారు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ ఈ prathipadu నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ మీద దృష్టి పెట్టి అన్నీ తప్పకుండా తీరుస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరుగుతుంది.
prathipadu నియోజకవర్గంలో సత్యప్రభ రాజా గారు ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తుంటే హారతలు పట్టి మహిళలు బ్రహ్మరథం పడుతున్నారంటున్నారు. అలాగే గెలిచిన తర్వాత prathipadu లో వరుపుల రాజా ఏవైతే సేవా కార్యక్రమాలు చేశారో అవన్నీ కొనసాగిస్తూ ప్రజల యొక్క యోగక్షేమాలు చూస్తానని చెబుతున్నారు. కెమెరా పర్సన్ బాలకృష్ణతో శ్రీనివాస్, prathipadu నుండి.